ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సాయినాథుడు ఈరోజు మనకు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే గనుక, బిడ్డ నీ గురించి నా గురించి నేను ఈరోజు ఒక గొప్ప శుభవార్త తీసుకువస్తూ ఉన్నానమ్మా. ఈరోజు అయితే కనుక నువ్వు జాగ్రత్తగా విన్నావు అంటే కనుక నీకు అందించబోయేటటువంటి సందేశం నీ విధిరాతను సైతం మార్చబోయేటటువంటి గొప్ప సందేశాన్ని, అలాగే మంచి శుభవార్తను నీకోసం ఈరోజు నీ సాయి నీ ముందుకు తీసుకొచ్చాను, సంతోషంగా ఆలకించు అంటున్నారు. మరి ఈ సందేశానికి అర్థము పరమార్థము మనం తప్పకుండా తెలుసుకుందామండి. అయితే మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైతే కనుక మొదటిసారిగా చూస్తూ ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక సాయినాథుని సందేశం కనుక ఈరోజు నీ విధిరాతను సైతం మార్చబోయేటటువంటి ఒక గొప్ప శుభవార్తను నీకోసం అయితే వినిపించబోతున్నాను. మరి ఈ సాయి మాటలు వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు కదూ? ఉన్నావనే అనుకుంటున్నాను. నీ మనసులో నీవు ఏ ప్రశ్న అయితే అంటే నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్నకు సమాధానం దొరకడం లేదని ఎన్నో రోజుల నుంచి బాధపడుతూ వస్తూ ఉన్నావు. కానీ నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్నకి ఈ రోజైతే సమాధానం తప్పకుండా లభిస్తుందమ్మా. అలాగే నీ విధివ్రాతను సైతం మార్చబోయేటటువంటి ఒక మంచి శుభవార్త నీవు వినేటటువంటి ఒక మార్గాన్ని అయితే నేను నీకు తెలియజేయబోతున్నాను తల్లి. నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్న నాకు మాత్రమే తెలుసు, అన్నీ తెలుసు. అయితే నీకు మాత్రం ఏమనిపిస్తుందో తెలుసా? నా మనసులో ఉన్న బాధ అంతా కూడా నాకు మాత్రమే తెలుసు, సాయినాథునికి అసలు ఏం తెలుసు, బాబా అసలు వింటున్నారా అనేటటువంటి అనుమానాన్ని నీవు ఎక్కువగా కలిగి ఉంటూ ఉన్నావు. నీ గురించి, నీ మనసులో మెదిలేటటువంటి ప్రశ్నల గురించి అన్నీ నాకు తెలిసిపోతాయి. తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా నా పైన ఉంది కదా. నీవు కోరుకునే విధంగా జరగడం లేదని ఎన్నో రకాలుగా నువ్వు బాధపడడం సహజమే. ఎన్నో రోజులుగా ఒక పని తలపెట్టావు, అది ముగింపు అనేది రావడం లేదు, నాకు అసలు విజయం అనేది రావడం లేదు, అదే కదా నీ బాధ. ఏ పని తలపెట్టినా సరే అందుకైనటువంటి అడ్డంకులు లేదా ఏదో ఒకటి నన్ను అదృష్టం అనేది రాకుండా విజయం చూడాలని నాకు ఉన్నా కూడా నేనైతే నీ బిడ్డనే కదా బాబా, అయినా కూడా నాకెందుకు ఇలా ఉంటుంది? ఓ విషయం చెప్పు. కర్తవ్యం గొప్పదైనప్పుడు కష్టాలను చూసి భయపడుతూ ఉంటావా బిడ్డ? కష్టాలు ఎదురైనప్పుడు అలా ఏడుస్తూ కూర్చుంటావా? ఎప్పుడైనా కానీ నిరాశ అనేది ఏ కథకు కూడా మూలం కాదమ్మా. నిరాశ అనేది గెలుపుని తీసుకురావడానికి ఎప్పుడు కూడా సహాయపడదు కూడా. కనుక నువ్వు ధైర్యంగా ముందడుగు వేస్తూ ఉండు. నీ సంకల్పం ఏమిటో నాకు తెలుసు కదా, అది నెరవేరాలనే నీ ఆశ, అవునా? నీ ఆశ, నీ మనసులో ఉన్నటువంటి ఆశను నెరవేర్చేటటువంటి బాధ్యత నా మీదనే కదా ఉంది. నీ కర్తవ్యం కోసం, నీ సంకల్పం కోసం తప్పకుండా నువ్వు ఏమి చేయాలో నీకు బాగా తెలుసు. కనుక ముందుగా దాని గురించి ప్రయత్నించు. అప్పుడు నీకు ఫలితం వెంటనే రాకపోవచ్చు, కానీ తరువాత మాత్రం నీకైతే ఫలితాన్ని నువ్వు ఎంతో ఆనందించేటటువంటి బహుమానంలాగా నువ్వు భావిస్తావు తల్లి. ఈ సాయినాథుని సందేశాన్ని నువ్వు మనసుకు పట్టించుకున్నావు అంటే గనక నీకు ఎంతో మంచి జరుగుతుంది. నా సలహాను పాటిస్తే బాగుంటావు అని నేను ఎప్పుడు అనుకుంటాను. సాయినాథుని ఆశీస్సులతో ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఆనందంగా ఉంటావు బిడ్డ. మరికొన్ని రోజులు ఓర్పుగా నువ్వు గనక ఎదురు చూడగలిగితే నీకు నీకు ఏ విధంగా అయినా సరే, ఉద్యోగం రూపంలో అయినా సరే, నువ్వు ఏ విధంగా అయితే సమస్యను ఎదుర్కొంటున్నావో దానికి శాశ్వతమైనటువంటి చక్కని పరిష్కారాన్ని అయితే నేను తెలియజేస్తానమ్మా అని నేను ఎప్పుడు చెప్తూనే ఉన్నాను. నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్నకి ఈరోజు నేను తప్పకుండా జవాబు ఇచ్చే తీరతాను. అలాగే నీ యొక్క విధివ్రాతను సైతం మార్చేటటువంటి ఫలితాలను కూడా నువ్వు ఈరోజు చూడబోతున్నావు కూడా. నీ గెలుపు అనేది నీ చేతుల్లోనే ఉంటుందమ్మా. కొన్నిసార్లు నీ శక్తిని మించి నువ్వు ప్రయత్నించి ఫలితం రాకపోయినా కూడా నిరుత్సాహపడుతూ ఉన్నావు. ఎందువల్ల అంటే జీవితంలో లాభాలు నష్టాలు కష్ట సుఖాలు అనేవి సహజమే కదా. బాబా నా వల్ల కావడం లేదు అని నేను ఎప్పుడు కూడా అలసిపోలేదు, కానీ పోరాడి పోరాడి ఇప్పుడైతే అలసిపోయాను బాబా, ఇక అంతా కూడా నువ్వే చూసుకోవాలని నా పైన భారం పెట్టేశావు కూడా. చూడు చూడు అప్పటి నుంచి నేను నీ భారాన్ని తగ్గిస్తూ వస్తున్నాను. ఇప్పటికే నీకు ఎంతో అంటే సూర్యుడు ప్రకాశాన్ని కోల్పోయిన విధంగా నువ్వు కూడా నీ యొక్క ప్రకాశాన్ని కోల్పోయి విసుగు చెంది ఉన్నావు. ఇక నీవు విచారించిన అవసరం లేదమ్మా. తప్పకుండా నీ గురించి అయితే నిరుత్సాహం చెంది నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నీకు గొప్ప ఫలితాన్ని నేనే చూపిస్తాను. బలహీనపడడం అనేది మామూలే, నేను ఒప్పుకుంటాను. అంటే మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరినప్పుడు, లేదంటే మీరు ఎక్కువసార్లు ప్రయత్నిస్తారు చూడు, ప్రయత్నించి ప్రయత్నించి ఆ పని నాకు అవడం లేదని విసుగు చెందినప్పుడు దానివల్ల మీరు నిరాశ నిరుస్పృహ ఎదుర్కొన్నటువంటి అవకాశాలు మీకు ఏర్పడినాయి. కనుక ఆ సమయంలోనే ఇంకొంచెం ధైర్యంగా ఉండవలసినటువంటి అవకాశం మీకు ఉంటుంది. కనుక అలాగే దానివల్ల మీకు ముందు ముందు రాబోయేటువంటి ఫలితాలను పొందవలసినటువంటి అర్హతను కూడా నీకు కలిగి ఉంటావు. నువ్వు ఎంత పోరాడితే నీకు అంత లాభం అనేది అంతే విధంగా ఉంటుంది. చూడు తల్లి, ఏదైనా విజయం అనేది ఊరికనే వస్తుందా, నిన్ను చేరుకుంటుందా? ఆ గెలుపు వచ్చినప్పుడు ఆ సంతోషం, దాని విలువ అనేది ఇంకాస్త పెరుగుతుంది కదా. నా బిడ్డల కోరికలు నేను కాక ఎవరమ్మా తీరుస్తారు? నేను వారిని అనుగ్రహించడం కోసమే కదా నా యొక్క అవతార కార్యాన్ని దాల్చాను. బాబా అనుగ్రహం పొందడానికి ఏ విధమైనటువంటి నిబంధనలు కూడా లేవుగా. ఆయన నన్ను నన్ను మీతో ఉన్నటువంటి ఒక తల్లిగా తండ్రి బిడ్డ ప్రేమించినట్టు ఎలా ప్రేమిస్తారో అట్లాగే తండ్రి బిడ్డను అర్హత చూసి ప్రేమిస్తాడా? లేదు కదా. ఆ బిడ్డ అర్హత ఏంటి? ఆ తండ్రికి జన్మించడమే, అదే కదా ఏకైక బంధం. ఆయన బిడ్డను ప్రేమిస్తాను అంతే. అలాగే మనకు గుర్తెరిగినటువంటి తండ్రి లాగానే నేను మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంటున్నాను. మనందరం కూడా భగవంతుని బిడ్డలము. ఏదైనా సరే తక్కువగా ఆలోచిస్తూ ఉండు, లేదంటే కంగారు పడుతున్నా, లేదన్నా ఆందోళన చెందుతున్నా, అధైర్యపడుతున్న వాటన్నిటి కూడా సాయినాథుడు అంటే మనకి ఎంతో ఇష్టం కదా, ఎంతగా నమ్ముతాము ఆయనకు. మనల్ని కనుక విధైనటువంటి ప్రేమతో ఎప్పుడు కూడా సమానమైనటువంటి భావంతోనే కదా సాయినాథుడు మనం చూస్తారు. మనకు ఏ కష్టం రాకూడదని ముందు నుండే మనకు అన్ని విధాలుగా అన్ని సూచనలు అందిస్తూ ఉన్నారు. అంతేకాదు, మనం చిన్న చిన్న విషయాలు భయపడిపోతూ ఉంటాం కదా, లేదంటే మనకు ఉన్నటువంటి అవకాశం జరిగేటటువంటి పరిస్థితుల వల్ల మన చేతులారా వదిలేసేసుకునే అవకాశాలు కూడా ఏర్పడుతూ ఉన్నప్పుడు బాబా వారు దాన్ని మన నుండి దూరం చేయకుండా తిరిగి మరలా మనకి మన వస్తువుని కానీ లేదంటే మన మనసులో ఉన్నటువంటి ఆలోచనలు అన్నింటినీ కూడా అది తప్పు, ఇది ఒప్పు అని తెలియజేసేటువంటి ప్రయత్నాన్ని అయితే తెలియజేస్తూ ఉన్నారు. అయితే సందేశం ద్వారా కావచ్చు, లేదంటే ఇతర ఏ వ్యక్తుల ద్వారానైనా కానీ మనకు మంచి చెప్పేటటువంటి ప్రయత్నం అయితే సాయినాథుడు ఎప్పుడు కూడా చేసేందుకే ముందుంటారు కదా ఫ్రెండ్స్. ఇక సాయినాథుడు తన బిడ్డలను ఏ విధంగా కాపాడుకుంటారు అంటే, చూడు బిడ్డ, నీకు కాలం మారిపోయింది, అలాగే సమయం దాటిపోయింది, నేను అనుకున్నటువంటి గమ్యాన్ని మాత్రం నేను చేరుకోలేకపోతున్నాను అని ఎప్పుడు కూడా నిరుత్సాహపడకమ్మా. దేని గురించి అయినా కానీ ఎక్కువగా ఆలోచించవద్దు నువ్వు. దేనికైనా సరే ఎలాంటి ప్రయోజనం ఉండదు, దానివల్ల ఏ ఉపయోగం లేదు ఆలోచించడం వల్ల. నీ వల్ల నీ ముందున్నది నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటో తెలుసా? నీ పని నువ్వు చేసుకుంటూ శ్రద్ధగా గనక నీ యొక్క ఒడిదుడుకులను ఎదుర్కొన్నప్పటికీ కూడా నువ్వు దాన్ని తప్పకుండా పొందాలి అనే ఆశతో ఉన్నప్పుడు మాత్రమే దానికోసం నువ్వు అహర్నిశలు అయితే సరే కష్టపడాల్సి ఉంటుంది. ఎందుకో తెలుసా, ఒక విజయాన్ని నువ్వు పొందాలి అంటే కొంత సులువుగా ఉండేటటువంటి విషయం కాదు కదా. కొన్ని అతి కష్టమైనవి ఉండొచ్చు, కానీ నువ్వు పొందాలి అనుకుంటున్నావు చూడు, అది చాలా కష్టమైనది. కాబట్టే ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం నువ్వు పొందాలి అంటే నువ్వు ఇంకాస్త ఎక్కువగా శ్రమించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అలాగే మధ్య మధ్యలో నీకున్న ఒడిదుడుకులను కూడా ఎదుర్కోవాల్సిన అవకాశం ఉంది. వాటన్నిటిని దాటితేనే కదా తర్వాత నీ ప్రయాణం అనేది ఎంతో హాయిగా ఉంటుంది తల్లి. అలాగే ముందు ముందు అంటే నువ్వు కష్టాలను అయితే ఎదుర్కొంటూ ఉంటావు, ఆ తర్వాత నీకు వచ్చేటువంటి జీవితం కూడా అంతే విధంగా పూల బాటలాగా ఉంటుందమ్మా. కాలం మారిపోయింది బాబా, ఇప్పుడు ఉన్నటువంటి సమయం ఎక్కువగా లేదని కూడా నన్ను వ్యతిరేకమైనటువంటి రోజులు గడిచిపోతున్నాయి, నాకు ఇంకా ఈ విధమైనటువంటి జీవితాన్ని ఎన్ని రోజులు గడపాలో చెప్పు తండ్రి అని అనుకుంటున్నావేమో. అలా ఎప్పుడు అనుకోకు తల్లి. కాలం మాత్రమే మారుతుంది కానీ నువ్వు ఎప్పుడు కూడా ఒకేలాగా ఉంటావు కదా. నీ మనసుకు తగిన విధంగా, నీ ఆలోచనలకు తగిన విధంగా నువ్వైతే మారిపోవు కదా. నువ్వు నిన్ను నువ్వు అర్థం చేసుకో. ఎందుకంటే నీకు నువ్వు అర్థం చేసుకున్న జాగ్రత్తగా ఆలోచించుకుని ఎప్పటికీ నీ అంటే ఏ సమయంలో ఏ పనిని ఎలా చేయాలి అనేటటువంటి చాతుర్యం నీలో ఉంటే కనుక అప్పుడే నీలో ఇంకా ఎక్కువగా ఉండే నువ్వు చేసేటటువంటి పనిపై నీకు తపన ఏర్పడుతుంది. అప్పుడు విజయం అనేది కొంచెం చేరువలో ఉంటుంది, కాస్త ముందుకు వస్తుంది. దానివల్ల నువ్వు అతి త్వరలోనే విజయాన్ని పొందేటటువంటి అవకాశాలు నీకు ఏర్పడతాయి తల్లి.
నీ గురించి అంతా నేను చూసుకుంటానుగా. నీకు ఏం కావాలి, ఏ సమయానికి నీకు ఏమి అందించాలి, వీటన్నిటినీ కూడా నేను ముందే రాసిపెట్టి ఉంచానమ్మా. కనుక నీ విధి రాతను సైతం నీకు ఎదిరించగలిగినటువంటి శక్తిని ఇచ్చేటువంటి గొప్ప సువార్తను వినేటటువంటి అవకాశాన్ని నువ్వు పొందబోతున్నావని ఊరికే అన్నాను అనుకుంటున్నావా? ఏమిటి నీ విధిరాతను నీ విధిరాతను సైతం మార్చబోయేటటువంటి ఒక గొప్ప అవకాశాన్ని నేను నీకు సృష్టించబోతున్నాను. అదే కదా ఆంతర్యం. కనుక ఈ సందేశంలో ఉన్నటువంటి ఆంతర్యం కూడా ఇదే. ఇప్పటి వరకు నీవు పొందనటువంటి జీవితాన్ని ముందు ముందు రోజుల్లో పొందబోతున్నావు అనే కదా అర్థం. విధి రాతను మారుస్తున్నాను అంటే అదే కదా. అంటే నువ్వు తప్పకుండా మంచి శుభవార్తను వింటావని నీకు ముందే సూచనలు ఇస్తున్నాను. సంతోషంగా ఉంటావని నేను ముందే చెప్తున్నాను బిడ్డ. నువ్వు సంతోషంగా ఉంటే నాకు ఇంకా కావాల్సింది ఏముంది చెప్పు. ఈ రాత్రికి నువ్వు ఈ సందేశం చక్కగా విని ధైర్యంగా ఉంటావని నేను ఇప్పుడు నీకు విషయం చెప్పానమ్మా. శుభవార్తే కదా మరి నీ జీవితంలో నీ కోసం రాసింది ఎవరి వల్ల కూడా మార్చటం అనేది వాళ్ళ తరం కాదు. నేను రాశాను, నిర్ణయం నువ్వే తీసుకోవాలని చెప్పి అసలు నేను దానికి తిరుగులేదు బిడ్డ. నీకు ఈ సందేశం ఏం చెప్పబోతుంది, మన సాయినాథుని వల్ల నాకు ఇంత మంచి జరిగింది అని నువ్వు ఒకరోజు ఖచ్చితంగా నాకైతే thanks చెప్పే రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి. నువ్వు ఎక్కడికి వెళ్ళడం లేదు అని తప్పు ఒప్పు అని నేను తెలియపరుస్తూనే ఉన్నాను. నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. ఈ మనుషులు మాత్రం మళ్ళీ అదే చెప్తూ ఉంటారు. నేను మాట మాటికి వచ్చి సర్దుబాటు చేయలేను కదా, కర్మదోషాలను తెలిసి చేయించుకోమని, మంచి దారిలో నడవమని ఎన్నిసార్లు చెప్పినా కూడా నడవకుండా అడ్డదారిలో వెళ్ళి మళ్ళీ పాపాలని మూట కట్టుకుంటూ ఉన్నారు. నేను ఎప్పుడు కూడా నా బిడ్డలను, నా భక్తుల్ని కాపాడాలనే కదా చూస్తాను. ఇలా అందరి మనసుల్లో మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు కూడా ఉంటారు. నా బిడ్డవైన నువ్వు మంచి దారిలో వెళ్ళాలనేదే ఈ సాయి ఉద్దేశం. కనుక ఇవన్నీ నీకు చెప్పాను ఇప్పుడు వరకు. అందుకే మంచి వాళ్లకు చెడు చేయడమే చెడ్డవాళ్ల పని. అదేలాగా నీలాగా కొందరు మంచి వాళ్ళు బాధింపబడుతూ ఉంటారు. కానీ వాళ్ళు ఎంతో సంతోషంగా కష్టాన్ని ఎదుర్కొంటూ ఉన్నారు. సరే, దీనికంతా ముగింపు ఏంటి బాబా అని నన్ను ప్రశ్నిస్తున్నావా? ఎప్పుడు నువ్వు బాబా నా సాయి తండ్రి ఉన్నాడు అని నన్ను పిలిచావో అప్పుడే నీ సంకల్పం నెరవేరాలని నేను రాసివేశాను. ఈ సాయి నిర్ణయం చేశాను అంటే అది జరిగే తీరుతుందమ్మా. అంటే నీకు ముగింపు సుఖం శుభం అవుతుంది అని అర్థం. అవును తల్లి, ఇదివరకు నేను ఇందాక నుంచి చెప్పిన దానికి లాగానే ఎవరు కూడా నిన్ను అంత సులభంగా కలుసుకోలేరు. నిన్ను ఎవరైనా సరే కలుసుకోవాలి అంటే నీ ఈ సాయి అనుమతి తప్పకుండా ఉండాలి.
ఎవరైతే నా మాటలను ఆచరించి నేను చెప్పే మంచి మార్గంలో నా వాక్కును గౌరవిస్తారో వాళ్ళు మాత్రమే నన్ను పూజించగలుగుతారు కూడా. నీ జీవితంలో ఈ మనుషులు చేసే చెడుకంతా అతి త్వరలోనే ఒక ముగింపు తీసుకుని వస్తాను. విధివ్రాతను నేను మార్చేశాను. దాని తరువాత నువ్వు చేయాల్సిన పనిని నువ్వు ఆరంభించు. నీ జీవితంలో నీకు అత్యద్భుతమైన సంఘటనలు నేనే కల్పిస్తానమ్మా. మంచి మంచి అవకాశాలను నేను రప్పిస్తున్నాను. నువ్వు చేసే పనులన్నింటిలో మంచి విజయాన్ని నేను రప్పిస్తాను. నీకు మంచి జరగాలని నీతో ఈ విధంగా మాట్లాడి నీకు ఇంత ధైర్యాన్ని నూరిపోస్తున్నాను బిడ్డా. నీకు మంచి మాటలు బోధిస్తూ ఉన్నాను. ఎప్పుడైనా ఎలాగైనా నీతో నేను మాట్లాడుతూనే ఉన్నాను. లేకుంటే వాళ్ళలాగా నిన్ను కూడా చూస్తూ ఉండేవాడినే కదా. కానీ ఈ సాయికి నా బిడ్డవైన నీ మీద ఎక్కువ ప్రేమ, ఎంత ప్రేమ ఎంత అభిమానం ఉండబట్టే కదా బిడ్డ ఈ సాయి తండ్రి నిన్ను వెతుక్కుంటూ వచ్చి ఇంతగా చెప్పి నీకు ధైర్యం చెప్పి భుజం తట్టి ముందుకు నడిపిస్తున్నాను. నీకు మంచి జరుగుతుంది కాబ కనుకనే నీకు ఇంత గట్టిగా చెప్పగలుగుతున్నాను. నీకు మంచి జరగబోతుంది కాబట్టే ఈ మాటలు కూడా నువ్వు వినగలుగుతున్నావు. నమ్మకంతో ఉండమ్మా, అంతా మంచిగా జరుగుతుంది. మంచిని మాత్రం మీద తలిచే నీకు మంచిగాక మరేం జరుగుతుంది చెప్పు. ఈ సాయి ఉండగా నీకు ఎలాంటి దిగులు అవసరం లేదు. సదా ఈ సాయి స్మరణ చేస్తున్న నీకు నా అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందమ్మా బిడ్డ. నీకు నా ఆశీర్వాదములు ఎప్పుడు నేను కలిగేలా నేను ఆశీర్వదిస్తూ ఉంటాను. నీ పరిస్థితి నీవంతా కూడా నీ కుటుంబ పరిస్థితి అంతా మెరుగవుతుందని నీ సాయి సత్య ప్రమాణం చేసి చెబుతున్నాను. ఖచ్చితంగా నీ జీవితం సుడి తిరగబోతోంది. నీ తలరాతను మార్చి నీకంటూ ఒక గుర్తింపు, ఒక ఉత్సుకత తెలియ అందరికీ తెలియజేసే రోజు అతి దగ్గరలోనే ఉంది బిడ్డ. తప్పకుండా ఈ సాయి మాటల మీద నమ్మకంతో హాయిగా గుండెల మీద చేతులు వేసుకుని నిద్రపో తల్లి. నీ సాయి ఉండగా నీకెందుకమ్మా భయం? నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని మన సాయినాథుడు మన కోసంగా గొప్ప అత్యద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.